ఓం నమో వెంకటేశాయ. వరంగల్ జిల్లాలో ఉండబడినటువంటి చింతల్ అనే ప్రాంతంలో ఈ యొక్క హనుమాన్ దేవాలయము ఉందండి. ఈ హనుమాన్ దే దేవాలయం సందర్శించిన సమయంలో ఇక్కడ పంచాగ్నుల రామలింగేశ్వర ఆలయంగా ఇక్కడ ప్రసిద్ధి కూడా చెందింది. మరియు అమ్మవారు యొక్క ఆలయం కూడా ఇక్కడ ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే జాతకాలకు సంబంధించిన ఎటువంటి దోషాలున్నా ఈ యొక్క మందిరంలో మేము చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క మందిరాన్ని ఒకసారి మీరు చూద్దాం రండి. ఇక్కడ రామలింగేశ్వర అంటే శివుడి యొక్క ఆలయము. ఇక్కడ శివుడు సంబంధించిన ఆలయాన్ని మనం సందర్శించినట్లయితే ఇక్కడ ఇక్కడ శివుడు పంచాగ్నుల రామలింగేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. ఎటువంటి జాతకాలకు సంబంధించిన దోషాలు ఏవి ఉన్నా మనకి ఇక్కడ పూజాదులు నిర్వహింపజేసి అభిషేకాదులు నిర్వహింపజేస్తారు. ఆ జాతకుడు స్వయంగా శివలింగం పైన అభిషేకింపజేసి ఆ యొక్క దోషాలను నివారింపజేయడం కోసం ఇక్కడ ఈ పూజాదులు నిర్వహించడం అనేది జరుగుతుంది. చక్కగా నంది యొక్క దర్శనం కూడా మనం చూడవచ్చును. అటు తర్వాత ఇక్కడ ఉండబడినటువంటి ఈ దేవాలయము లో ఎటువంటి పూజలున్నా మేము ఇక్కడ ఉండబడినటువంటి స్వాములతోనే మేము పూజలు కూడా మేము నిర్వహిస్తాం. మేము జప విధానాలు చేస్తూ పూజాదులను నిర్వహింపజేయడం జరుగుతుంది. ఇక్కడ హనుమాన్ దే హనుమాను ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిన హనుమాన్ స్వామివారు. ఈ హనుమాన్ దేవాలయం మనకు ఈ హనుమాన్ దేవాలయము పక్కమ్మటి అమ్మవారు చండీ అమ్మవారుగా మనకు ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం కూడా ఈ యొక్క మందిరంలో ఉండడం అనేది మనకు చాలా అద్భుతం. ఈ యొక్క దేవాలయంలో ఉండబడినటువంటి అమ్మవారు ఇక్కడ మనకు అమ్మవారి ఎదుటనే చాలా చక్కనైనటువంటి పూజాదులు నిర్వహింపజేసి ఎంత జటిలమైనటువంటి పూజాదులు కానీ ఎంత జటిలమైనటువంటి జాతకంలో ఎన్ని జటిలమైనటువంటి ఉన్నా కూడా ఇక్కడ చక్కగా పూజలు నిర్వహింపజేసి ఆ యొక్క దోషాలను తొలగింపజేయడం కోసం మేము ప్రయత్నాలు అనేది చేయడం అనేది జరుగుతుంది. మా దగ్గరికి వచ్చినటువంటి ఎవరైనా జాతకాలకు సంబంధించిన వారి ఇక్కడనే ఈ యొక్క దేవాలయంలో నవగ్రహాలు పూజ కూడా చేసడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉండబడిన సుబ్రహ్మణ్య స్వామి వారు సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు యజ్ఞ కుండలు కూడా ఇక్కడ ఉండడం. ఇంత మునిపే పూజలు అయిపోయి యజ్ఞ హోమం అయిపోయిందండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు వేప చెట్టు రావి చెట్టు కింద ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం ఉండడం అంటే ఈ యొక్క జంటనాగుల అమ్మవారు ఉండడం సర్వదోష నివారణమస్తు సకలాది దోష నివారణమస్తు. ఈ యొక్క జంటనాగుల దర్శనం సకల దోషాలను నివారింపజేయగలిగే శక్తి ఈ యొక్క అమ్మవారు సుబ్రహ్మణ్య స్వామి వారు.
ఇంటింటి వెలిసినటువంటి జగన్మాత రేణుక ఎల్లమ్మ వారుగా ప్రసిద్ధిగా మనకు ఈ యొక్క జంట నాగులు, రావి చెట్టు, వేప చెట్టు చక్కగా పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణులుగా సరే ఈ యొక్క ఉండబడినటువంటి ఈ యొక్క హోమాదులు ఇక్కడనే ఎదుటనే సుబ్రహ్మణ్య స్వామి వారి ఎదుటనే వివాహం సంబంధించిన దోషంలో ఉన్న కాలసర్ప దోషాలు కానీ, ఆ తరువాత ఉండబడినటువంటి సర్పదోషాలు, కాలసర్పదోషాలు అన్నీ ఈ యొక్క ఆలయంలో మనం చక్కగా దోష పరిహార్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉండబడినటువంటి ఉండబడిన ఫెసిలిటీస్ చాలా అద్భుతం. ఇక్కడ సీతారాముల సీతారాములు హనుమాన్ స్వామి, లక్ష్మణ హనుమాన్ స్వామి వారు కూడా ఈ యొక్క టెంపుల్కు మనకు ప్రసిద్ధిగా పేరు. ఈ యొక్క ఈ యొక్క టెంపుల్ పర్పస్ మనకు ఇవే కాకుండా మనకు ఈ ఆలయంలో అంటే ఇదన్నమాట ఎంటర్ అనేది ఇట్లా ఎంటర్ అవి మనకు ఈ యొక్క ఆలయ సందర్శన మనం ఇటువంటి హోమాదులను చూడవచ్చు. అటు తర్వాత ఇక్కడ ఈ యొక్క మందిరం చుట్టూ అనేక రకాలైన వృక్ష సంపద ఉండదు. అంటే మనకు మనకు మారేడు చెట్టు, జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, ఇట్లా నవగ్రహాలకు సంబంధించిన చెట్లు కూడా ఈ యొక్క మందిరం చుట్టూ ఉండడం అనేది ఇక్కడ మనం చూడవచ్చును. ఇక్కడ చూడండి జమ్మి చెట్టు, ఇది జమ్మి చెట్టు అండి. ఈ జమ్మి చెట్టు కింద మనం ప్రత్యేకంగా పూజలు నిర్వహించుకొని అక్కడ దీపారాధన చేసినట్లయితే సర్వదోషాలు కూడా నివారించబడతాయని కూడా, శనీశ్వర దోష నివారించబడతాయని కూడా చెప్పవచ్చు. ఈ యొక్క ఈ గుడికి మనకు ఉండబడినటువంటి విధానంలో చెప్పి ఓకే. ఈ ఇలాంటి గుడిలో మేము గత కొన్ని సంవత్సరాల కాంచి ఈ యొక్క గుడిలో జాతక జాతకాలు ఇక్కడ చూడడం అనేది జరుగుతుంది. జాతకాలతో పాటుగా ఇక్కడ ఈ గుడి ఆవరణంలో పూజాదులు నిర్వహించుకోవడం అనేది కూడా ఇక్కడే చేయడం అనేది, ఇక ఇక్కడ హోమాలు ఇప్పుడే ఇక్కడ నిర్వహించడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఇది హోమాలు వారికి నివృత్తిగా చక్కగా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ లేటు మ్యారేజ్ల గురించి పూజలు నిర్వహించడం, హోమ పూజలు. అంటే ఇక్కడ కాలసర్పదోషమును ఇక్కడ వాళ్ళకు ఇప్పుడు పూజలు నిర్వహిస్తున్నది హోమ పూజలు. ఇంత మునుపే పూజ విధానం నవగ్రహ పూజ, గణపతి హోమం ఇవన్నీ పూర్తి చేయడం జరిగింది. అమ్మవారు చండీ అమ్మవారి ఎదుట సుబ్రహ్మణ్య స్వామి వారి పూజ కూడా నిర్వహించడం అనేది జరిగింది. ఇలాంటివన్నీ ఈ యొక్క మందిరంలో మేము మాకు దగ్గరికి వచ్చినటువంటి జాతకాలకు వాళ్ళ దోష పరిహార్థం కోసం ఇక్కడ వరంగల్లోని చింతల్ అనే ప్రాంతంలో శ్రీ అభయాంజనేయ స్వామివారు యొక్క దేవాలయంలో మరియు పంచాగ్నుల రామలింగేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ ఆలయంలో ఎటువంటి దోషాలు అంటే జాతకంలో వచ్చినటువంటి ఎటువంటి దోషాలైనా నివృత్తిపరచడం అనేది జరుగుతూ ఉన్న అన్నమాట. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోను చూసి హనుమాన్ స్వామి వారి యొక్క పూజ విధానం కూడా మీకు ఇప్పుడు ఒక స్వామివారిని కీర్తిస్తూ మనం దండకం అనేది చదవడం అనేది జరుగుతుంది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచుం ప్రభాతంబు సాయంత్రమున్నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కింట చేయించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నీ గులసెదన్నీ కటాక్షంబులే చూచితే వేడుకలు చేసితే మామరాలాలించితే మమ్ము రక్షించితే అంజనీదేవి గర్భన్యాయ దేవ నిన్నెంచ మేమెంత వాడు దయాశాలివై బ్రోచితే దాతవై పిలుచితే తొల్లు సుగ్రీవికి మిత్రువై స్వామి కార్యంబు నందుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వాలిన్ విచారించి సర్వేశ పూజించి యబ్బానుజంబంటూ గాకుస్య తిలకంబు దయదృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియు లంకి నీంగొట్టియు లంకయుంగాల్చియు భూమిజన్ చూచి ఆనందముప్పంగ యాయుంగరము తెచ్చి శ్రీరామునికిచ్చి సంతుష్టిని చేసి జాంబవంతాది నీలాదులంగూడి సేతువుందాటి రామన్ముకులై ప్రణముకులై దుంచగ కాలాగ్ని రుద్రుండవై పోరి బ్రహ్మాండమైనట్టి యా శక్తిని చూసి యా లక్ష్మణమూర్ఛ నందంపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకరుణాది వీరాలతో పోరాడి శ్రీరామబానాగ్ని కుంభకరుణాది వీరులం చంప కుంభ కుంభకర్ణాది రా కుంభకరుణాది రావణుల చంప లోకంబు నానందమయ్యుండె నవ్వెలన్న భీషణ్ వేడుకను వచ్చు దోడుకను వచ్చు పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని శ్రీరామునికిచ్చి అయోధ్యకును వచ్చి పట్టాభిషేకంబు సౌరంభమయ్యున్న నీకన్న మాకెవ్వరన్ కుర్మి లేరంచు మన్నించు రామభక్తి ప్రశస్తంబుగా నీ నామ సంకీర్తనలు చేసితే పాపములు భయములందీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములెస్స కలుగు సంపతులు కలుగునే ఏ భక్త మందార ఏ పుణ్య సంచార ఏ వీర ఏ శూర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి యా బ్రహ్మ యా బ్రహ్మ మంత్రంబు పఠించుతూ శ్రీరామ శ్రీరామ ఎంచున్ మనస్ఫూర్తికి ఎప్పుడు తప్పక తులతునా దివ్యందు నీ దీర్ఘదేహంబు త్రైలోక సంచారివై రామనాకింతవై బ్రహ్మవై బ్రహ్మతేజ రౌద్ర కల్లోల హంవీర హనుమంత ఓంకార గ్రింకార భూత ప్రేత పిశాచిని శాకిని ఢాకిని గాలి దయ్యంబులన్నీదు వాలంబులంజుట్టి నీలం భడాగొట్టి నీ ముష్టి గాతంబులన్ బౌదండంబుల రోమ క్రండంబుల దుంచి కాలాగ్ని రుద్రుండవై పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని చూసిరారోరి మా ముద్దు నార.